కళ్యాణ్ ఆకలికి ఉండలేక, అప్పు నాకు బాగా ఆకలిగా ఉంది, నీకు కూడా ఆకలిగా ఉండే ఉంటుంది కదా అని అంటే, నాకేం ఆకలి లేదు అని అంటుంది. లేదు ఆకలిగానే ఉంది, రా హోటల్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం అని అంటాడు. అదేంటి కళ్యాణ్, మన దగ్గర డబ్బులు లేవు కదా అని అంటుంది. మన దగ్గర డబ్బులు లేకపోతే ఏమి, సినిమాలో చూపిస్తారు కదా, టిఫిన్ చేసేసిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవని చెప్తే వాళ్ళు ఏ పిండో ఏ పప్పో రుబ్బమంటారు అని అంటాడు. ఇక మాటతో, వద్దు కళ్యాణ్, నాకైతే ఆకలిగా లేదు, నువ్వైతే తిను, వాళ్ళు ఏమైనా పని చెప్తే నేను చేస్తాను అని అంటుంది. ముందురా తర్వాత సంగతి తర్వాత అని అంటాడు. ఇద్దరు ఓ హోటల్కి వెళ్తారు. కడుపు నిండా టిఫిన్ చేస్తారు. బిల్ అడిగితే మా దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర ఏమైనా పని ఉంటే నేను చేస్తాను అని కళ్యాణ్ అంటాడు. ఇక హోటల్ యజమాని, ఏంటి ఈ కాలంలో కూడా పిండిలు పప్పులు రుబ్బిస్తామనుకుంటున్నారా, మీ పరువు తీసేస్తాను, అందరి ముందు మీరు చేసిన నిర్వాకం చెప్పి మీకు పరువు లేకుండా చేస్తాను అని అంటాడు. అప్పు బ్రతిమాలుతుంది, ఏవండి మమ్మల్ని క్షమించండి, ఆయన బాగా బ్రతికున్న కుటుంబం నుంచి వచ్చారు, ఇంట్లో మా పెళ్ళి ఇష్టం లేదు, అందుకనే ఇలా మేము బయటికి రావాల్సి వచ్చింది, డబ్బు లేక కాదు, మీకు ఎగ్గొట్టాలన్న ఉద్దేశం కూడా కాదు, ఆకలికి ఆగలేక చేసిన పని, ఏదైనా పనుంటే నేను చేస్తాను అంటే ఇక్కడ గిన్నెలు తోమడం, అంట్లు కడగడం అలాంటి వాటికే మీరు రోజుకి ఇంతనే ఇస్తారు కదా, ఆ పని చేస్తాను, మీరు మీ లాస్ అవ్వద్దు, మేము తిన్నదానికి డబ్బులు లెక్క కట్టుకోండి అని అంటుంది. నిజమే, ఈరోజు గిన్నెలు తోమే ఆవిడ కూడా రాలేదు కాబట్టే ఆ పని నువ్వు చెయ్యు అని అంటాడు. కళ్యాణ్ అప్పుతో, ఏంటప్పు, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు, కష్టం నేను చేస్తాను, నువ్వు అక్కడ కూర్చో అని అంటాడు. ఇక అప్పు మాత్రం వినిపించుకోదు. మీరు కష్టం అంటే వేరగని మనిషి, మీరు అక్కడ కూర్చోండి, నేను 10 నిమిషాల్లో ఆ పని చేసేస్తాను అని చెప్పి ఇక వెళ్ళి కూర్చొని తను పనిచేస్తూ ఉంటుంది. పని అలవాటు లేకపోవటం వల్ల, మగరాయుడిలాగా పెరగటం వల్ల ఆ పని చేయటానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. కళ్యాణ్ గమనిస్తాడు. గమనించి దగ్గరకు వస్తాడు. ఏంటప్పు ఇది, కష్టమైనా సుఖమైనా ఏదైనా ఇద్దరం కలిసే పంచుకోవాలి అని అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ కష్టాన్ని నువ్వు ఒక్కదానివే చేస్తానంటే ఎలా, నేను కూడా చేస్తాను అని తను కూడా పని సాయం చేస్తాడు. ఇక చూసుకోకుండా వేడి వేడి నీళ్ళల్లో రెండు చేతులు పెట్టేస్తాడు కళ్యాణ్. పాత్రల్లో ఉన్న వేడి నీళ్ళల్లో పెట్టేయడంతో రెండు చేతులు బాగా బొబ్బలొచ్చేస్తాయి. ఇక అది చూసిన అప్పు, ఎందుకండి ఇలా చేశారు, నేను చేస్తానని చెప్పాను కదా అని అంటుంది. ఇక పనంతా పూర్తి చేసుకొని బయటకు వచ్చేసి కళ్యాణ్ పరిస్థితి చూసి చాలా బాధపడుతుంది.
ఈయనకి కష్టాలన్నీ నా వల్లే, నా వల్లే కవిగారు ఎంత బాధపడుతున్నారు అని చాలా బాధపడి కన్నీరు పెట్టుకుంటుంది. ఇక కళ్యాణ్ కన్నీరు తుడుస్తాడు. ఏం కాదులే, ఇవన్నీ మొదట్లో మామూలే, తర్వాత తర్వాత అలవాటైపోతాయి అని అంటాడు. సరే మీరు ఇక్కడే కూర్చోండి, నేను మందుల షాప్లో ఏదైనా ఆయింట్మెంట్ ఉంటుందేమో తీసుకొస్తాను అని అప్పు మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తుంది. అదే సమయానికి ధాన్యలక్ష్మి అక్కడికి వస్తుంది. అప్పుని కళ్యాణ్ని వెతుక్కుంటూ అప్పు మెడికల్ షాప్లో ఉండడం చూసి అప్పు దగ్గరికి వెళ్తుంది ధాన్యలక్ష్మి. ఇక వెళ్ళి, ఇంకా నా కొడుకుని ఏం చేద్దాం అనుకుంటున్నావో, నా కొడుకుని ఇంత విషం ఇచ్చి చంపేద్దాం అనుకుంటున్నావా అని అంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నారు? అతను నా మెడలో తాళి కట్టిన భర్త, అతన్ని నేనెందుకు చంపుకోవాలనుకుంటాను అని అంటుంది. నువ్వు చేసే పని దాదాపుగా అలాగే ఉంది. నా కొడుకు రెండు చేతులు కాలిపోయి బొబ్బలు వచ్చేశాయి. ఈ కష్టం నీ వల్లే. నా కొడుకుని దయచేసి నాకిచ్చే, నిన్ను నేను అడుక్కుంటున్నాను, అర్థిస్తున్నాను, నా కొడుకుని నాకిచ్చే. అల్లారు ముద్దుగా పెరిగిన నా కొడుకు పెళ్ళైన చాలా కాలం తరువాత నా కొడుకు నా కడుపున పడ్డాడు. అలాంటి నా కొడుకుని నాకు కాకుండా చేసావు. వాడు లేకపోతే నేను బ్రతకను, వాడు లేకపోతే ఆయన కూడా బ్రతకరు. నా కొడుకు లేని ఇంట్లో ఆయన నేను బ్రతకలేము. ఏదో ఒక క్షణంలో మా ఇద్దరు గుండెలు ఆగిపోతాయి. అప్పుడు నీ కడుపు నిండుతుంది కదా, నీ కడుపు మంట చల్లారుతుందా అని అంటుంది. అదేంటంటే అలా అంటున్నారు, అలా ఎందుకు జరుగుతుంది? అలా ఏం జరగదు అని అంటుంది. అలాగే జరుగుతుంది, అచ్చం అలాగే జరుగుతుంది. నా కొడుకుని నాకిచ్చేయి. నేనెందుకు ఇలా అంటున్నానో తెలుసా? నువ్వు పెళ్లి చేసుకోకుండా కళ్యాణ్ని ప్రేమించి మనసులోనే దాచేసుకొని జీవితాంతం ఒంటరిగానే ఉండిపోవాలనుకున్నావు. అంత త్యాగమే నా కొడుకు గురించి చేయాలనుకున్నావు. అలాంటిది ఇప్పుడు నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు. నువ్వు మీ ఇంట్లో ఉండిపోలేవా? నా కొడుకుని మాకు అప్పగించలేవా? ఆ తాళిని చూసుకొని జీవితాంతం నువ్వు త్యాగం చేయొచ్చు కదా, అలా బ్రతకలేవా? ఫ్రెండుగా అయినా ఉండిపోవాలి అనుకున్న నువ్వు ఇప్పుడు ఆ తాళిబొట్టుతో నీ పుట్టింట్లో ఉండిపోకూడదా? చెప్పు. నా కొడుకు నాకు అప్పగించి మా కుటుంబాన్ని కాపాడుతావో లేదంటే మా కుటుంబాన్ని బలి తీసుకుంటావో నీ ఇష్టం అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక అప్పు కూడా ఆలోచిస్తుంది. ఈ ఒక్క రోజుకే ఆయన నా గురించి ఓ పక్కన ఆకలి బాధతో ఆకలిని అనుభవించాడు, హోటల్లో అవమానం కూడా పడ్డాడు. ఇంకా నా వల్ల చాలా చూడాల్సి వస్తుంది. నా వల్ల ఓ కుటుంబం ఈ భూమి మీద లేకుండా ఉండటమా? అలా ఎప్పటికీ జరగకూడదు. ఆయన్ని ఇంటికి వెళ్ళిపోమని చెబుతాను
అని అనుకొని ఇక తర్వాత ధాన్యలక్ష్మిని మీ అబ్బాయిని మీకు అప్పగిస్తాను, మీరు వెళ్ళిపోండి, నా వల్ల మీరు ఎలాంటి అఘాయిత్యం చేసుకోవద్దు అని అప్పు ఏడుస్తూ చెప్తుంది. ఇక ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక కవి, ఏంటప్పు ఎంతసేపు అయింది, ఎక్కడికి వెళ్ళావు, మెడికల్ షాప్ ఇక్కడే కదా, కనిపించలేదేంటి నువ్వు అని అనడంతో ఇక ధాన్యలక్ష్మిని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడింది గుర్తు తెచ్చుకుంటుంది అప్పు. అది ఇక్కడ ఆ మందులు లేవు, అందుకనే కొంచెం దూరం వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పి రెండు చేతులకు ఆయింట్మెంట్ రాస్తుంది. అప్పు అప్పు నేను ఏదో ఒక పని చేసుకోవాలి, ఏదో పని చేస్తేనే కదా మనిద్దరం బ్రతకగలుగుతాము, చాలా ఖర్చులున్నాయి, ఇప్పుడు చేతులకు ఆయింట్మెంట్ రాయొద్దు, నాకు కూడా కష్టం బాధ అనేవి తెలియాలి కదా, ఎంతకాలం అవి తెలియకుండా బ్రతికాను, ఇప్పుడు ఆ కష్టం విలువ నేను తెలుసుకోవాలి అని అంటాడు. చూడు కళ్యాణ్, ఇక నుంచి నువ్వు మీ ఇంటికే వెళ్ళాలి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఏంటప్పు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నేను వేరుగా ఉందామా, అదేంటి అలా అంటున్నావు అని అంటే, అదంతే, దయచేసి నన్నేమి అడగద్దు, దయచేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని అంటుంది. అప్పు, పిచ్చిగాని పట్టిందా, నువ్వు నా భార్యవి, నిన్ను వదిలేసి నేను ఎలా వెళ్ళిపోవాలి అని అంటే, నువ్వొక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు, నువ్వు కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే నా మీద ఒట్టు, నా మీద ఒట్టు వేసినా కూడా నువ్వు వెళ్ళకపోతే నీ ఇష్టం అని అంటే, అప్పు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఒట్టు పెట్టించినంత మాత్రాన నేను ఒట్టు పెడతానా ఏంటి, నిన్ను వదిలేసి నేను ఎలా వెళ్తాను, దానికంటే నా ప్రాణమైనా వదిలేస్తాను అని అంటాడు. ఇక తన చేతితో కళ్యాణ్ నోటిని అడ్డంగా పెడుతుంది. ఇంకెప్పుడు ఇలా మాట్లాడద్దు, దయచేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని అంటుంది. ఎందుకు వెళ్ళిపోమంటున్నావు, ఎందుకు, నా కారణం చెప్పే తీరాలి అని అంటాడు. ఏం లేదు, ఆషాఢం కదా, మనకి కొత్తగా పెళ్ళైంది కదా, ఇద్దరం ఓ చోట ఉంటే మన ఇద్దరం విడిపోతామని ఇందాక ఎవరో చెప్పుకోవడం నేను విన్నాను. ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, పెద్దల దగ్గరుండి పెళ్లి చేసినా ఆషాఢం ఆషాఢమే కదా, మన ఇద్దరం జీవితాంతం కలిసి ఉండాలి అంటే కొన్ని రోజులు దూరంగా ఉండాలి. ఈ కొన్ని రోజులు ప్లీజ్ మీ ఇంట్లో నువ్వు ఉండవా, ఏమీ అనుకోవద్దు, నేను మా ఇంట్లోనే ఉంటాను అని ఇక కళ్యాణ్ని ఒప్పిస్తుంది. పైగా నువ్వు వెళ్ళకపోతే నా మీద ఒట్టు అని అప్పు ముందరి కాళ్లకు బంధం వేయడంతో చేసేదేమీ లేక కళ్యాణ్ మౌనంగా ఉండిపోతాడు. సరే నిన్ను మీ పుట్టింటి దగ్గర దింపేసి తర్వాత వెళ్తాను అని అంటే, ఏం అక్కర్లేదు, నా పుట్టిల్లు నాకు తెలీదా, నేను వెళ్తాను, దయచేసి వెళ్ళు అని గట్టిగా చెప్పడంతో ఇక కళ్యాణ్ అక్కడి నుంచి కదులుతాడు. ఇక అప్పు ఇంటికి వస్తుంది ఏడ్చుకుంటూ. అప్పుని చూసి కనకం కళ్యాణ్ ఏడి అని పక్కన అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. తన పక్కన కనిపించడు. ఇక అప్పు దగ్గరికి కనకం పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా అప్పు, అమ్మా అప్పు, అల్లుడు గారు ఏరమ్మా అని అనగానే అమ్మా అంటూ పట్టుకొని ఏడుస్తుంది. ఏమైంది, అల్లుడు గారు ఎక్కడమ్మా అని అనగానే, ముందు నేను ఇంట్లోకి వస్తాను అని ఇంటికొస్తుంది. ఇంటికొచ్చాక ముందు నేను బట్టలు మార్చుకోవాలి అని లోపలికి వెళ్ళి ఆ పట్టు చీర తీసేసి పెళ్లి కూతురు గెటప్ అంతా తీసేసి ఇంతకు ముందులాగే ప్యాంటు షర్టు వేసుకొని క్యాప్ పెట్టుకొని తాలిబొట్టును మాత్రం రెండు కళ్ళకి అద్దుకొని లోపల వేసుకొని బయటికి వస్తుంది. తనను చూసి కృష్ణమూర్తి, కనకం ఇద్దరూ షాక్ అవుతారు. ఏంటి ఇది? ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఆ మనిషిని వదిలేసి ఇలా వచ్చావు, నీ అవతారం ఏంటి? అసలు ఏం జరిగిందే? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకు పిచ్చి కానీ పట్టిందా? పెళ్లి కాకముందు నువ్వు ఎంతకాలం మా ఇంట్లో ఉన్నా మాకు భారం అనిపించదు. పెళ్ళైన తర్వాత నీ పక్కన భర్త లేకుండా ఇలా నువ్వు భర్తని వదిలేసి మా ఇంట్లో ఉంటే మా గుండెల మీద ఎంతో భారంగా ఉంటుంది. ఒక్కరోజు కూడా నిన్ను మేము భరించలేము. వెళ్ళిపో, నీ భర్త ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపో అని కనకం అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్ ఇంటికి వస్తాడు. కళ్యాణ్ని చూసి అందరూ షాక్ అవుతారు. ఇంట్లోకి మళ్ళీ రాను అన్నాడు, వెళ్ళిపోతానన్నాడు, ఎంతమంది మీ ఆపినా ఒక్క నిమిషం కూడా నేను ఉండను, నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు. ఇప్పుడేంటి ఇలా ఒక్కడే వచ్చాడు అని అందరూ షాక్ అవుతారు. ఇక తరువాత ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వచ్చి, వచ్చావా కళ్యాణ్, వచ్చావా? రా, నీ గురించే నేను చూస్తున్నాను. నువ్వు లేని రోజున నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఎంత ఆకలి ఉన్నా ఆకలిని చంపుకున్నాను. నువ్వు వచ్చాకే భోంచేయాలని నేను పంతం పట్టుకున్నాను అని ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత కావ్య, స్వప్న ఇద్దరు షాక్ అవుతారు. అప్పు లేకుండా ఒక్కడే వచ్చాడేంటి అని అనుకొని దగ్గరికి వెళ్తుంది. కావ్య వెళ్ళి ఆగు కళ్యాణ్ అని అంటుంది గుమ్మంలో బయట నుండే, లోపలికి కూడా రానివ్వకుండా. ఏయ్, నా కొడుకు లోపలికి వస్తుంటే ఎందుకు ఆపుతున్నావు అని ధాన్యలక్ష్మి అంటుంది. చూడండి చిన్నత్తయ్య గారు, మీ కొడుకు మీ కొడుకు అంటున్నారు, కానీ నా చెల్లెలు భర్త, తనతో మాట్లాడాలి నేను అని చెప్పి, చూడు కవి, ఎందుకు ఒక్కడివే వస్తున్నావు? నేను నమ్ముకొని నీ వెంటే నడిచిన నా చెల్లెలేది? నా చెల్లెల్ని తీసుకొని నువ్వు రావాలి, లేదంటే నా చెల్లెలు ఎక్కడుందో అక్కడే నువ్వు కూడా ఉండాలి. ఒక్కరోజుకే ఈ ఆడంబరాలు, ఈ సదుపాయాలు వీటన్నిటిని వదిలి ఉండలేక నా చెల్లెల్ని వదిలేసి వచ్చావా అని అంటుంది. వదినా, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఏంటొదినా, నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా అని అంటే, అవన్నీ అనవసరం, నా చెల్లెల్ని ఏం చేశావు, ఎక్కడ వదిలేశావు? వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు, నా చెల్లెలతోనే ఉండు.
అది వదిన, నేను చెప్పేది కాస్త విను. అది అప్పు ఏమందంటే అని చెప్తూ ఉండగా, ఏం చెప్పినా నాకు అనవసరం, నువ్వు చెప్పినా వినే పరిస్థితిలో నేను లేను. మీ వల్ల మా కుటుంబం ఎంత బాధపడుతుందో, ఎన్ని నిందలు మోస్తుందో మోసేవాళ్ళం మాకు మాత్రమే తెలుసు. మగ మహారాజులు మీకు తెలీదు. వెళ్ళు, నా చెల్లెలతోనే నువ్వు ఉండు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక బలవంతంగా కళ్యాణ్ని అక్కడి నుంచి కావ్య పంపేస్తుంది. ఇక పంపించేసిన తర్వాత రాజ్ ఇంటికి వస్తాడు. రాజ్ రాగానే ఏం జరిగిందొకటైతే ఇంకా దానికి ఇంకో నాలుగేసి రుద్రాన్ని ధాన్యలక్ష్మి చెబుతారు. నా కొడుకు ఇంటికొస్తే నీ పెళ్ళాం ఇంట్లో నుంచి పంపించేసింది, వాణ్ణి అడుగు కూడా లోపలకు పెట్టనివ్వలేదు, వాడేదో చెప్పాలనుకున్నా చెప్పనివ్వలేదు. నీ భార్య చూడటానికి పైకి మెత్తగా కనిపిస్తుంది, ఏమి ఎరగని అమాయకురల్లా ఉంటుంది, కానీ చాలా గయ్యాలి. ఈ ఆస్తంతా తనకే సొంతం అయిపోవాలని నా కొడుకుని ఇంటికి కూడా రానివ్వలేదు. ఇది నిజమో అబద్ధమో నీ పెళ్ళాన్ని అడుగు తెలుసుకో అని ధాన్యలక్ష్మి అనడంతో ఇంకా రాజ్, ఏంటి ఏంటి కావ్య, నా తమ్ముడు కళ్యాణ్ ఇక్కడికొచ్చాడా అని అనగానే అప్పుడు అపర్ణ, రాజ్ ఏం జరిగిందో నేను చెప్తాను, ముందు నన్ను చెప్పనివ్వు అని అంటుంది. నువ్వాగు మమ్మీ, చెప్పు, పిన్ని చెప్పింది నిజమా, తనిక్కడికొచ్చాడా అని అంటే, ఆ వచ్చాడు అని అంటుంది. వాణ్ణి ఇంట్లోకి నువ్వు రానివ్వలేదా అని అనగానే, ఇక ఏదో చెప్పాలనుకుంటే అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, నా తమ్ముణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావా లేదా అని అంటాడు. అవును అన్నాను, అంటే తప్పేంటి అని అంటుంది కావ్య. నా తమ్ముడు ఇంటికి రావాలని నేను ఎంతో ప్రయత్నం చేస్తుంటే వాడు తనంతట తానుగా వస్తే వాణ్ణి నువ్వు వెళ్ళిపోమంటావా? నీకెంత ధైర్యం? నా తమ్ముణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు, నువ్వు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు కూడా వెళ్ళిపో, నువ్వు కూడా ఉండొద్దు, వెళ్ళిపో, ఉండొద్దు వెళ్ళిపో అని చెప్పి మెడపట్టి బయటకు గెంటేస్తాడు. గెంటేసి తలుపులు వేసేస్తాడు. జోరున వర్షం పడుతూ ఉంటుంది. ఎంత వర్షం పడినా రాజు మాత్రం కావ్య చేసిన పనికి క్షమించడు. వర్షంలో తడిచినా పర్వాలేదు, నేనంటే నా మాటలంటే లెక్క లేకుండా ఉంటే నేను మాత్రం తనని ఎందుకు లెక్క చేయాలి అని అంటాడు. ఇక అపర్ణ తలుపు తీయాలని దగ్గరికి వెళ్తే, అమ్మా ఎంతవరకు నేను ఎప్పుడు నీకు ఎదురు చెప్పలేదు, కానీ ఇప్పుడు నువ్వు నా మాట కాదని ఆ తలుపు తీసి కావ్యను లోపలికి రానిస్తే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చెప్పడంతో అపర్ణ ఆగిపోతుంది. ఇక కావ్య వర్షంలో తడుస్తూనే అలాగే ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాని ధాన్యలక్ష్మితో అంటుంది, చూసావా ధాన్యలక్ష్మి, నీ కొడుకుని ఇంట్లో ఉండనివ్వకుండా ఆ కావ్య చేసింది. ఆ కావ్యని ఇంట్లో ఉండనివ్వకుండా నేను చేశాను. ఇప్పటికైనా నేనేం చెప్తే అదే నువ్వు గుడ్డిగా నమ్ము, గుడ్డిగా విను. అప్పుడు ఇంట్లో అంతా బాగుంటుంది. ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటే సంతోషమే, నాకు సంతోషమే. ఆ కావ్య ఇంట్లో లేకుండా వెళ్ళిపోయింది, నాకు చాలా సంతోషం. ఎలాగోలా రేపు నా కొడుకుని నా దగ్గరికి రప్పించుకుంటాను. ఎలాగో నేను వేసిన ప్లాన్ సక్సెస్ అయింది. నా కొడుకు ఇంట్లో నుంచి గుమ్మం దాటి బయటికి వెళ్ళి నేను ఎప్పటికీ రానన్నాడు. కానీ 24 గంటలు గడవక ముందే నా గుమ్మం ఎక్కేలాగా చేసుకున్నాను. అలాగే ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండేలాగా చేస్తాను అని ధాన్యలక్ష్మి అంటుంది. వీళ్ళిద్దరు మాటలన్నీ రాజ్ వింటాడు. కానీ పూర్తిగా అయితే మ్యాటర్ అర్థం కాదు. కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, కళావతి విషయంలో ఏదో పొరపాటు జరిగింది అని అనుకుంటాడు. ఇక అనుకొని అసలు ఏం జరిగిందో నా తమ్ముడిని అడిగినా నిజం చెప్పుడు, అప్పుకి కాల్ చేసి కనుక్కుంటాను అని చెప్పి అప్పుకి ఫోన్ చేస్తాడు. అప్పు రాజ్తో బావా అని అంటుంది. ఆ అప్పు, నీ వల్ల మా ఇద్దరికి కూడా గొడవలు జరుగుతున్నాయి. ఏం జరిగింది? కళ్యాణ్కి నీకు మధ్య ఏదైనా గొడవ జరిగిందా? లేదంటే ఎవరైనా వచ్చి నిన్ను బెదిరించారా? ఏం జరిగిందో చెప్పు అని అంటాడు. లేదు బావా, అలాంటిదేమీ లేదు అని అనగానే చెప్తావా లేదా? నువ్వు చెప్పకపోతే నా మీదే ఒట్టు అని అనడంతో చెప్తాను బావా, చెప్తాను. ధాన్యలక్ష్మి అత్తయ్య వచ్చారు. వచ్చి ఇలా నన్ను అడిగారు, తన కొడుకుని తనకి అప్పగించకపోతే తను చచ్చిపోతానన్నారు. అందుకనే నేను కళ్యాణ్ని వెళ్ళిపోమన్నాను. తను వెళ్ళిపోకుండా నా దగ్గరే ఉన్నాడు. అప్పుడు నేను నా మీద ఒట్టు వేయించుకున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను చచ్చినంత ఒట్టు అని అన్నాను. ఇంకా అలాగే ఆషాఢం కాబట్టి కొన్నాళ్ళు నువ్వు మీ ఇంట్లోనే ఉండు, నేను మా ఇంట్లోనే ఉంటాను అని చెప్పాను బావా. తనని వదులుకోవడం నాకు ఇష్టం లేదు. ఎంతో కష్టంతో అయినా ఇక్కడ నేను భరిద్దామనుకున్నాను. అమ్మ నాన్న ఎంత అడిగినా ఈ నిజం నేను చెప్పలేదు. మీ బాబాయి పిన్ని చనిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకనే కళ్యాణ్ని ఇంటికి పంపించేశాను అని అంటుంది. అంటే నువ్వింటికి రాలేదా? కళ్యాణ్ ఒక్కడే వచ్చాడా అని అంటే అవును బావా, నేనే వెళ్ళిపోమన్నాను అని చెప్తుంది. అప్పుడు అర్థమవుతుంది రాజ్కి. తలుపులు తీస్తాడు. కావ్య దగ్గరికి గొడుగు తీసుకొని వస్తాడు. గొడుగుని తన మీద పెట్టడంతో ఆ గొడుగు తీసుకొని రోడ్డు మీదకి విసిరి కొడుతుంది కావ్య. ఏంటి కళావతి ఇది, ఏదో తెలియక అని అంటే ఇప్పుడైతే ఏం తెలుసుకున్నారు, ఏం తెలుసుకున్నారు మీరు?
మీ తమ్ముడు నా చెల్లెల్ని వదిలేసి ఒక్కడే ఇంటికి రావడం మీరు కోరుకున్నారా? అలాగే మీరు బ్రతిమాలి ఇంటికి రమ్మన్నారా? మీ తమ్ముడు కష్టాలు పడుతుంటే మీరు చూడలేక తనని మాత్రమే ఇంటికి రమ్మని అడిగారా? పెళ్ళయి కాళ్ళ పారాన్ని ఆరకముందే నా చెల్లెలు ఒంటరి జీవితం అనుభవించాలని కోరుకున్నారా అని అంటుంది. చూడు కళావతి, ఇవన్నీ నాకు తెలీదు. నేను కళ్యాణప్పు ఇద్దరు కలిసే వచ్చారేమో, అలా వచ్చిన వాళ్ళని నువ్వు వెళ్ళిపోమన్నావేమో అని నేనే పొరపాటు పడ్డాను. నిజమేంటో నేను తెలుసుకున్నాను. అప్పు నాకు జరిగిందంతా చెప్పింది అని అంటే, ఎప్పుడు ఎవరో చెప్పింది మీరు నమ్మటమే కానీ నన్ను మాత్రం మీరు నమ్మరా? నా మాట మీరు నమ్మరా? నేను చెప్పే విషయం మీద మీకు నమ్మకం లేదా? నా చెల్లెలు చెప్పింది కాబట్టి సరిపోయింది. తను చెప్పకపోతే ఈ వర్షంలో నేనేమైపోయినా మీకు పర్వాలేదా అని అనగానే కళావతి, అలా కాదు కళావతి, నేను ఓ భార్యకి మంచి భర్తగా మాత్రమే ఉండాలనుకోను. ఓ తమ్ముడికి మంచి అన్నగా, ఓ తల్లికి మంచి కొడుకుగా, ఇలా అందరికీ ప్రేమను పంచేవాళ్లాగా ఉండాలనుకుంటాను. ఇందులో ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా నేను తట్టుకోలేను. అందుకని కోపంతో అలా నేను చేశాను. కానీ నీ మీద నాకు కోపం ఎందుకు? నీ మీద నాకు ఎంతో ప్రేమ. ఆ క్షణంలో నా తమ్ముడిని నువ్వు వెళ్ళిపోమన్నావు అని పిన్ని చెప్పినందుకు ఆవేశంలో అలా చేశాను. ఇంకెప్పుడు అలా చేయను. కళావతి రా కళావతి అని కళావతిని బ్రతిమాలి లోపలికి తీసుకొస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఈ కథ ఏ విధంగా మలుపు తిరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Kalyan ఆకలికి.